హాయ్ అండి, welcome back to Kusuma Thoughts. ఇల్లాలు, ఈరోజు ఇల్లాల గురించి కూడా కొంచెం తెలుసుకుందామండి. ఇల్లాల గురించి అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కానీ నేను కూడా ఒక ఇల్లాలనే కాబట్టి నేను ఎదుర్కొంటున్న కొన్ని కొన్ని చిన్న చిన్న కష్టాలు అనొచ్చు, బాధలు అనొచ్చు, ఏదైనా అనొచ్చు, అది కూడా చెప్తున్నాను. ఆ ఎక్స్పీరియన్స్ కూడా నేను మీతో పంచుకోవాలను అనుకుంటున్నాను అనుకోండి, అంతే. ఒకరికి తెలియజెప్పేంత పెద్దవాళ్ళం మనం కానప్పుడు it's okay, మనం ఇలా అనుకుందాం. ఫస్ట్ మెయిన్ తెలుసుకోవాల్సింది హస్బెండ్స్ అనే అంటానండి. ఎందుకంటే మీకున్న రెస్పాన్సిబిలిటీతో పోలిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళ రెస్పాన్సిబిలిటీనే పెద్దది అని నేను నేను అంటాను. ఇది ఏకీభ ఏకీభవించిన వాళ్ళు ఏకీభవించవచ్చు, లేదు అని కొట్టి పారేసిన వాళ్ళు కొట్టి పారేయచ్చు, నో ప్రాబ్లం. కానీ ఎలా నువ్వు చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? అఫ్కోర్స్ ఇప్పుడు ఉన్న జెంట్స్, ఇప్పుడు ఇది వింటున్న మగవాళ్ళు కూడా ఈ నా మాటకి ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ నాకే ఓటేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ ఒప్పుకోని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా దానికి మనం మళ్ళీ సపరేట్గా పేరు పెట్టాల్సిన పని లేదు అలాంటి వాళ్ళని. వాళ్ళ ఇది చల్లారదనమాట, అంతే. కానీ ఒప్పుకోవాల్సింది నిజం అదే ఇల్లాల విషయంలో. ఒక్కరోజు మీ పని మేము చేయగలుగుతాం, మా పని మీరు చేయగలుగుతారా అన్న క్వశ్చన్ మార్కు కొన్ని కోట్ల సార్లు, కొన్ని కోట్ల సినిమాల్లో కొన్ని ఎన్నోసార్లు అనుకున్నారు, వేశారు. అయినా కూడా ఎవ్వరికి కనీసం చెవువే దగ్గర కూడా వెళ్ళలేదు. చాలామంది కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు ఇంట్లో ఉన్న వాళ్ళకి. అది ఎట్లా చెప్పాలన్నది అర్థం కావట్లేదు అసలు. ఇది చాలామంది ఆడవాళ్ళ ఆవేదన అనుకోండి, బాధ అనుకోండి, ఏమైనా అనుకోండి. ఈ బాధను కూడా అఫ్కోర్స్ నేను బాధ సిరీస్ కూడా చేస్తున్నాను, మళ్ళీ ఆ బాధను తీసేయడానికి మరి నువ్వే బాధ అంటున్నావు కదా. సి నేను తీసేయగలుగుతున్నాను, కానీ చాలామంది మహిళల్లోంచి ఇది నేను తీసేయలేకపోతున్నానే అని ఒక బాధ నాలోంచి కూడా వస్తుందండి. అందువలన ఈ సిరీస్ నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు తీసుకున్న వాళ్ళు తీసుకున్న ఎలాగైనా తీసుకోండి, నో ప్రాబ్లం. బట్ నా మనసులో ఉండేది నేను చెప్పాలనుకున్నాను, ముందుకు వచ్చాను, నేను చెప్తాను ఖచ్చితంగా. ప్లీజ్ మహిళలందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మనం మీ అందరి గొంతు నాదనుకొని నేను చెప్తాను. అఫ్కోర్స్ అందరూ మారకపోవచ్చు, ఎవరో కొంతమంది మారనివ్వండి, తప్పలేదు కదా. కొంతమంది లేడీస్ కన్నా మంచి జరుగుతుందని మనం అనుకుందాం, అందరం కలిసి ముందుకెళ్దాం. ఒక మహిళ విషయంలో మాట్లాడాలంటే ఒక సిస్టరు మొన్న ఇన్స్టాగ్రామ్లో మాట్లాడినప్పుడు నాకు ఎందుకో నేను తీసుకోలేకపోయానండి. దాని గురించి నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తాను.